Hi hello everyone, welcome to నేను నా యాత్ర. మనం ఈరోజు నల్లమల ఫారెస్ట్లో ఉన్నాం. ద్వాదశ జ్యోతిర్లింగాల్లోని ఒకటైగాంచిన రెండవ ద్వాదశ జ్యోతిర్లింగంగా శ్రీశైల క్షేత్రంలోని శ్రీ మల్లికార్జున స్వామి వారి దర్శనానికి వెళ్తున్నాం. ఇక్కడ 6వ శక్తిపీఠం అయినటువంటి శ్రీ భ్రమరాంబికాదేవి అమ్మవారి ఆలయం కూడా దర్శించుకుంటాం. ఇదే శ్రీశైలం ఘాట్ రోడ్లో ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్ మనం. ముందుగా సాక్షి గణపతి దేవాలయం ఉంటుంది. ఆ స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారిని వేడుకొని శ్రీశైలం బయలుదేరాను. ఈయనే సాక్షి గణపతి, చూసి తరించండి. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు శ్రీశైల క్షేత్రం. ఇప్పుడు మనం శ్రీశైల క్షేత్రంలో ఉన్నాం. ఇదే పాతాళ గంగకి వెళ్ళే దారి, మెట్ల మార్గము. ఆ కింద కనిపించేది కృష్ణా రివర్. కృష్ణా నదిలోనే పాతాళ గంగ తీర్థం. అక్కడ స్నానం ఆచరించి పుష్కరిణిలో స్వామివారి దర్శనానికి బయలుదేరుతాను. ముందుగా శ్రీశైల క్షేత్రపాలకుడు శ్రీ బయలు వీరభద్రేశ్వర స్వామి వారిని దర్శించుకోవాలి. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను. ఈయనే శ్రీ బయలు వీరభద్రేశ్వర స్వామి వారు, ఈ శ్రీశైల క్షేత్రానికి పాలకుడు. ఈరోజు ఎంతో ఆనందం అంటే చెప్పలేని మాటల్లో, ఎందుకంటే ఆ మల్లికార్జున స్వామి వారిని తాకి స్వయంగా నా చేతులతో గంగాభిషేకం చేసుకున్నాను. అలాగే అక్కడి నుంచి అమ్మవారి శక్తిపీఠం అయినటువంటి భ్రమరాంబికాదేవిని కూడా దర్శించుకుని కుంకుమార్చన చేసుకుని తిరిగి బయలుదేరాను. వచ్చే దారిలో కోటప్పకొండ కూడా.